పడాలి. సైకిల్ తొక్కడం నేర్చుకున్నప్పుడు చూడండి, ఒకటి రెండు మాటలు పడిపోతాడు. ఆ తర్వాత పక్క వాళ్ళతో మాట్లాడుతూ తొక్కుతాడు, అంటే వచ్చేసింది. అట్లాగే తడబడడం దేనికంటే ఊంచుకోవడానికి పనికిరావాలి. దానికి ఏముండాలంటే ఊంచుకోవాలన్న శ్రద్ధ, ఇది మళ్ళీ చేయకూడదన్న పరితాపము ఉండాలి. అక్కడ ధర్మం నిలబడుతుంది, అక్కడ లోకశాంతి నిలబడుతుంది. కాబట్టి అట్లా శంకర భగవత్పాదులు చేసినటువంటి అద్భుతమైన విషయం ఏమిటంటే, ఆయన జ్ఞాన మార్గాన్ని బోధించినా అబ్బాయి ఆత్మని తెలుసుకోవడం ప్రధానం, నువ్వు జ్ఞానము చేత ఆత్మను తెలుసుకోవాలి, జగన్ మిథ్య అని చెప్పిన ఇదొక్కటి తెలిసేసుకోని ఆయన చెప్పలా. భక్తి మార్గాన్ని కర్మ మార్గాన్ని కూడా సువ్యవస్థితం చేశారు. లేకపోతే ఇన్ని స్తోత్రాలు ఎందుకు ఇస్తారు? భక్తి గురించి అన్ని శ్లోకాలు ఎందుకు చేశారు? అంత అద్భుతమైన వర్ణనలు ఎందుకు చేశారు అంటే భక్తి మార్గాన్ని సువ్యవస్థితం చేశారు, కర్మ మార్గాన్ని సువ్యవస్థితం చేశారు. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, వేదం చెప్పినట్టు కర్మ చేయమన్నారు. వేదం ఎట్లా చెప్పిందో అట్లా కర్మలు చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇంకా అట్లా సుఖాలు అనుభవిస్తూ ధర్మం ఒకటి పాటిస్తూ కర్మ చేస్తూ ఉండిపోవడానికి కాదు. ఒక స్థితికి వెళ్ళేటప్పటికి ఏ స్థితిని పట్టుకోవాలి అంటే యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధకర్మాణం తమాహు పండితం బుధాః. ఒక స్థితికి వెళ్ళిన తరువాత ఇది నాకు సుఖము కొరకు కాదు, మరి ఎందుకు చేస్తావు ధర్మాచరణం? నాకది అలవాటు, ధర్మాచరణము తప్ప నేను వేరొకటి చెయ్యను. ధర్మం అంటే పుణ్యము, ఈశ్వరుడు చెప్పింది చేసుకుంటూ పోవడం. ఇప్పుడు దేనికంటే దానివల్ల ఆ పుణ్యం నాకు అక్కర్లేదు, మరి అప్పుడు దేనికి ఉపయోగపడుతుంది అది? నాకు దీనివల్ల పుణ్యమును నేను అపేక్షించట్లేదు, ఈశ్వరుడు సంతోషించాలి, ఆయన చెప్పినట్లు నేను బ్రతుకుతున్నానని ఆయన సంతోషిస్తే చాలు, అందుకు చేస్తున్నాను అన్నవాడికి చిత్తశుద్ధినిస్తాడు. మీకు బాగా అర్థం అవ్వాలంటే నేను ఒక ఉపమానం చెప్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు కొంత చింతపండు, కొంత ఉప్పు, కొన్ని మిరపకాయలు, కొన్ని నీళ్లు ఇచ్చి మీరు ఎలా వాడుకుందామంటే అలా వాడుకోండి అన్నాను. మీరు దాంతో చారు పెట్టుకున్నారు, పెట్టుకుని చారు తాగారు, మంచిదే. చారు తాగితే ఒంటికి బలంగా ఉంటుంది, జీర్ణం అవుతుంది. అది పుణ్యం చేసి ఫలితం అడగడం లాంటిది. ఈ చింతపండు వీటితోటి మీరు పెట్టుకున్న చారు పుణ్యం, అది తాగితే జీర్ణం అవుతుంది. ఒక ఆయన ఏం చేశాడంటే, ఇవన్నీ నాకొద్దు, నాకు ఈ చారు వద్దు, తాగడం వద్దు అన్నాడు. ఈ చింతపండు, ఈ మిరపకాయలు, ఈ ఉప్పు పెట్టి పాత్రని తోమాడు. పాత్రకి తనంత తానుగా మెరుపుంది, కానీ దాని మీద మకిలి పట్టింది, అందుకని ఆ మెరుపు కనపడడం తగ్గిపోయింది. ఇప్పుడు ఇది పెట్టి తోమితే ఏమైందంటే మకిలి వదిలేసింది, కొత్తగా తేలేదు ప్రకాశం, ప్రకాశానికి అడ్డొచ్చినటువంటి మకిలి తొలగిపోయింది.
ఇప్పటి వరకు ఆత్మ సంబంధమైన జ్ఞానమును పొందడానికి నీకు ఏ అవిద్య అడ్డొస్తోందో అది తొలగిపోయింది. ఎందుకని ఇప్పుడు ఆయన ఫలితం అడగల. ఫలితం అడగకుండా కేవలం భగవత్ప్రీతి కొరకు అని చేస్తున్నాడు కర్మలు, ఉత్తమ కర్మలే చేస్తున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఒక రోజున చిత్తశుద్ధిని ఇస్తాడు. ఆ చిత్తశుద్ధికి పాత్రత అని పేరు. అప్పుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన జ్ఞానం అనుగ్రహించగానే జగన్మిథ్యా బ్రహ్మసత్యం. తాడు పావులా కనపడుతోంది తప్ప దీపం తీసుకొస్తే అక్కడ పావు లేదు తాడు అని సత్యం తెలిసిపోయింది. ఇప్పుడు జ్ఞానము చేత జగత్ అంతరించింది, బ్రహ్మం ఒక్కటే ఉన్నది. ఒకే బ్రహ్మము అనుభూతిలోకి వచ్చింది. అక్కడతో జనన మరణ చక్రము నుండి పూర్తిగా విడుదలైపోయాడు. అంటే ఎంత జాగ్రత్తగా ఎక్కించారు, ఒక దాంట్లోంచి ఒక దాంట్లోంచి ఒక దాంట్లోంచి ఒక దాంట్లోకి చెయ్యి పట్టుకుని ఎంత అందంగా నడిపించాలో అంత అందంగా నడిపించి తీసుకెళ్లారు శంకరాచార్యులు వారు. తీసుకెళ్ళి మూడు మార్గములను సువ్యవస్థితం చేశారు. అందుకే ఆయన జ్ఞాన మార్గావలంబకులు, ఎప్పుడూ ఆత్మ గురించి మాట్లాడతారు, అయినా భక్తిని విడిచిపెట్టల, వేదం గురించి ఎప్పుడూ విడిచిపెట్టల, వైదికమైన కర్మల గురించి మాట్లాడడం మానలా, వైదిక కర్మల్ని.